ప్రధాని నరేంద్ర మోదీ మరోసారి విదేశీ పర్యటనకు వెళ్లబోతున్నారు. మూడు దేశాల్లో ఆయన పర్యటనకు షెడ్యూల్ ఖరారైంది. ఈ నెల పదహారు నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు నైజీరియా, బ్రెజిల్, గయానాల్లో ఆయన పర్యటించబోతున్నారు. మొదటిగా నైజీరియా వెళ్లనున్న ప్రధాని మోదీ ఆ దేశ అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబు ఆహ్వానం మేరకు ఈ నెల పదహారు, పదిహేడవ తేదీల్లో అక్కడ పర్యటించబోతున్నారు. అనంతరం జీ ట్వంటీ సదస్సులో పాల్గొనేందుకు బ్రెజిల్ కు పయనమవుతారు. ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీల్లో ఆ దేశంలో పర్యటిస్తారు. సదస్సు సందర్భంగా వివిధ ప్రపంచ అంశాలపై భారత్ వైఖరిని ప్రధాని మోదీ చాటి చెబుతారు. ఇక G twenty Delhi declaration, voice of global south summit ఫలితాలను విశ్లేషించబోతున్నారు. ఈ క్రమంలోనే పలువురు నేతలతో మోదీ భేటీ కాబోతున్నట్లు సమాచారం. ఇక బ్రెజిల్ సందర్శనార్థం ముగించుకొని పంతొమ్మిదవ తేదీన గయానా వెళ్లబోతున్న మోదీ ఆ దేశ అధ్యక్షుడు మొహమ్మద్ ఇర్ఫాన్ అలీ ఆహ్వానం మేరకు ఇరవై ఒకటవ తేదీ వరకు అక్కడ అధికారికంగా పర్యటిస్తారు. గత పదిహేడేళ్లలో నైజీరియాలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది తర్వాత గయానాలో పర్యటించనున్న భారత తొలి ప్రధాని మోదీనే.